నవంబర్ 29, 2017లో స్టార్ట్ అయినటువంటి హైదరాబాద్ మెట్రో ప్రాజెక్ట్ ఎందుకు ఫెయిల్ అయింది? అసలు ఈ ఫెయిల్ అవ్వడానికి కారణాలను పక్కన పెడితే అప్పుడు ఎవరు ఇనాగ్రేషన్ చేశారు ఆ రోజున అంటే Prime Minister Narendra Modi, CM KCR మరియు అప్పుడున్నటువంటి గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహం. ఈ విషయాన్ని పక్కన పెడితే హైదరాబాదులో సిటీ బస్సు ఛార్జెస్ను ఆర్టీసీ ప్రజెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము పెంచిన మీదట కేటీఆర్ చేసినటువంటి విమర్శ ముఖ్యమైనది ఏమిటంటే, హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓట్లు వేయలేదు కాబట్టి హైదరాబాద్ సిటీలో ఆర్టీసీ బస్సులకు టికెట్ల రేట్లు బాగా పెంచేశాడు అని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఓకే, ప్రతిపక్ష నాయకుడు ఏ మాట్లాడినా చెల్తుంది అనుకుంటున్నాడేమో, కానీ రేపొద్దున ఆర్టీసీ మళ్ళీ స్టేట్ వైడ్గా కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వము టికెట్ల రేట్లు పెంచితే అప్పుడు ఏమంటాడు? ఈ ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది కదా. అప్పుడు ఏం జవాబు చెప్తాడు? ఆ బుర్ర కెరక, ఆ నాలుక కెరక, దీని ఆధీనంలో ఇది లేదు, దీని ఆధీనంలో ఇది లేదు కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టు యొక్క కాస్ట్ పీపీపీ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద అయింది లార్సన్ అండ్ టూబ్రో ప్రకారంగా. దీనికి వచ్చినటువంటి నష్టాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ప్రాజెక్టును టేక్ ఓవర్ చేసుకున్నది 13,000 కోట్ల రూపాయలకు. ఇందుకు సంబంధించి స్టేక్ ఉన్నటువంటి లార్సన్ అండ్ టూబ్రో కంపెనీకి 2,000 కోట్లు చెల్లించింది. అత్యధిక లాభాలు అనే సంగతి దేవుడెరుగు. దీనికి ఇప్పటి వరకు అనగా 2025 ఫైనాన్షియల్ ఇయర్లో 629 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఈ నష్టానికి వచ్చినటువంటి కారణము ఏమిటిది అంటే lack of generation of revenue మరియు టికెట్లు ద్వారా డబ్బులు రావడం లేదు, అనగా ప్రజలు ఈ యొక్క మెట్రో రైలును ఎక్కడం లేదు కాబట్టి ఆదాయం రాలేదు కాబట్టి లార్సన్ అండ్ టూబ్రో ఊడబిక్కొని పోయింది. ఆ అప్పు కూడా ఇప్పుడు 12,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం మీద మోగుతున్నది. కాబట్టి ఎవడు ఇక్కడ ఏ ప్రాజెక్టు కంప్లీట్గా కేసీఆర్ హయాంలో జరిగింది అని ఇప్పటికీ మళ్ళీ అడుగుతున్నాము. ఒక్క ప్రాజెక్టు పేరు చెప్పండి చూద్దాం, దాని మీద చర్చ పెడదాం.